మన చుట్టూ ఎన్నో మొక్కలు ఉన్నా తులసి మొక్కని మాత్రం పవిత్రతకు, స్వచ్ఛతకు సంకేతంగా భావిస్తాం. ప్రతినిత్యం పూజిస్తాం. తులసి మొక్క ఉన్న ఇల్లు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో తులతూగుతుందని అంటారు. ఇంతటి విశిష్టత కలిగిన తులసి మొక్కను హిందూ సాంప్రదాయంలో ప్రతి ఒక్కరూ ఆరాధించడం వెనుక ఒక కథ ఉంది. స్కంద పురాణము, పద్మపురాణము, శివపురాణాల ప్రకారం తులసి మొక్క యొక్క అసలు పేరు వృంద. ఓ సాధారణ యువతి, కాలనేమి అనే రాక్షసుని కుమార్తె అయినా శ్రీ మహావిష్ణువు భక్తురాలు. అందానికి, అనుకువకి పెట్టింది పేరు ఈ వృంద. నిత్యం శ్రీమన్నారాయణుని ఆరాధనలో పరవశించే వృందకు జలంధరుడనే అసురుడితో వివాహం అయింది. ఈ జలంధరుడు పరమేశ్వరుడి మూడో కన్ను నుంచి ఉద్భవించిన అగ్నిలో నుంచి జన్మించాడు. అసురుల గురువైన శుక్రాచార్యుని వద్ద శిక్షణ తీసుకుని రాక్షసరాజు అయ్యాడు. వృందాలోని భక్తి, ఆమె పవిత్రత కారణంగా అతని శక్తి మరింత పెరిగింది. ఆ గర్వంతో శివుని పైన యుద్ధానికి వెళ్ళాడు జలంధరుడు. అది చూసిన దేవతలు భయపడి విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళారు. అయితే తన భక్తురాలి భర్తను ఎలా చంపాలనే సందిగ్ధంలో పడతారు విష్ణువు. చివరకు విష్ణుమూర్తి జలంధరుని రూపాన్ని దాల్చి వృందా దగ్గరకు వెళ్తాడు. కాసేపటికి అతడు తన భర్త కాదని ఆమె తెలుసుకుంటుంది. అలా వృందాదేవి ప్రాతిపత్యానికి భంగం కలగడంతో జలంధరుడిలోని శక్తి తగ్గి పరమేశ్వరుడు అతడిని సంహరించాడు. అది తెలిసి వృంద తన జీవితాన్నే ముగించాలి అని అనుకున్నప్పుడు విష్ణుమూర్తి ఆ సాధ్విని తులసిగా పిలిచి భూలోకంలోనే కాకుండా దేవతలు కూడా నిన్ను కొలుస్తారు అంటూ వరమిచ్చాడు. అలాగే తన పూజలో ఆమెకు భాగం ఉంటుందని, ఏడాదికి ఒకసారి నిన్ను వివాహం చేసుకుంటానని కూడా ప్రకటించాడు. మహిళలు సౌభాగ్యానికి, ఐశ్వర్యానికి, అభివృద్ధికి సంకేతంగా లక్ష్మీదేవికి ప్రతిరూపంగా పూజిస్తారని విష్ణుమూర్తి వృందాదేవిని అనుగ్రహించాడు. మరి ఒక కథనం ప్రకారం లక్ష్మీదేవియే తులసిగా అవతరించిందని మనకు చెప్తూ ఉంటారు.
మన ఇంటి ముంగిట తులసి చెట్టు ఉంచుకోవటం వలన లక్ష్మీదేవి కటాక్షము కూడా ఉంటుంది. అది కాకుండా తులసి చెట్టు వలన మనకు వెంకటేశ్వర స్వామికి దండలాగా కట్టి ఆయనకు వేయటం వలన కూడా మనకి దేవుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. కొంతమంది తులసి చెట్టు వలన ఇటువంటి చిన్న చిన్న ప్రాబ్లంకి ఇది వరకు కూడా ఒక వైద్యం రూపంలో కూడా తులసి చెట్టును వాడేవాళ్ళని కూడా మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. మనము తులసి చెట్టుని ఇంటి ముందు పెంచుకుంటే దానివల్ల చాలా రకాలైన ఉపయోగాలు కూడా ఉంటాయి. ఇన్ని కొన్ని విశేషాలు వేరే వీడియోలో కూడా మీకు తెలియచేస్తాను. ఇట్లు Raju mama వన్ ఛానల్ నుండి Raju mama.